Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం 2వ సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక. ఉదయకాలము దేవుడు తన దృష్టికి ఏదైతే అనుకూలమో దానిని చేస్తానని ఉదయకాలం మనకు వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే యోవాబు అబీషైలు వారి యొక్క సంభాషణ గురించి దేవుని యొక్క వాక్యంలో మనం చదవగలం. అప్పుడు ధైర్యం తెచ్చుకోము, మన జనులను మన దేవుని పట్టణములను తలంచుకొని ధైర్యం తెచ్చుకుందాం, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దాన్ని చేయునుగాక అని అబీషైతో చెప్పి యోవాబును అతనితో కూడా ఉన్నవారును సిరియన్లతో యుద్ధం చేయ బయలుదేరగానే వారు అతని ఎదుట నిలువజాలక పారిపోయిరి. సిరియన్లు పారిపోవట అమ్మోనీయులు చూచి వారును అబీషై ఎదుట నిలవలేక పారిపోయి పట్టణంలో చొరబడగా యోవాబు అమ్మోనీయులను విడిచి యెరూషలేమునకు వచ్చెను. ఇక్కడ సిరియనులు అమ్మోనీయుల మధ్య యుద్ధానికి బయలుదేరుతున్న సమయంలో యోవాబు ఒక మాట అంటూ వచ్చాడు అబీషై దగ్గర. అంటే యెహోవా తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక అని అబీషైతో చెప్పి, అంటే వారి యుద్ధానికి ఇంకా వెళ్తున్న సమయంలోనే అంటే దేవుని వాళ్ళు గురిగా ఉంచుకుంటూ వచ్చారు. యోవాబు అక్కడ ఆ మాట చక్కగా వాడుతూ వచ్చాడు, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక. సో దేవుణ్ణే మార్గదర్శిగా తను ఉంచుకుంటూ వచ్చాడు కాబట్టి దేవుడు తన యొక్క ఆలోచనలు నెరవేర్చినట్లుగా మనం ఈ అధ్యాయంలో చదవగలం. యెహోవా తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దాన్ని చేయునుగాక. యెహోవా నామమున అతను వెళ్తూ వచ్చాడు సిరియన్ల మీదకి. సో అతని ముందర వాళ్ళు నిలవలేక పారిపోయినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. సిరియన్లు పారిపోవట అమ్మోనీయులు చూచి వారును అబీషై ఎదుట నిలవలేక పారిపోతూ వచ్చారు. కారణం ఏంటంటే మనం ఈ యొక్క వాక్యాన్ని బట్టి గ్రహించాల్సిన విషయం ఏంటంటే దేవుని యొక్క నామమును బట్టి యెహోవా పేరట సో మనం ఏదైతే చేస్తామో దేవుడు మనకు అన్ని విషయాల్లో కూడా విజయాన్ని అనుగ్రహించేవారుగా ఉంటారు. సో యోవాబు అబీషైల జీవితంలో మాత్రమే కాదు, మనం కూడా దేవుని మనం గురిగా ఉంచి మనం ఏది చేయ తలపెట్టినా ఏ కార్యం చేసినా దేవుడు తనకు అనుకూలమైన దాన్ని మనలో జరిగించే దేవుడు. సో తన దృష్టికి అనుకూలమైనది మనలో ఆయన చేసేటువంటి దేవుడు అనమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 21వ వచనం మనం చదివితే యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. మన దేవుడు ప్రతిదీ కూడా అంటే తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించేటువంటి దేవుడు అనమాట.
ప్రతి మంచి విషయంలో కూడా అంటే తన చిత్త ప్రకారమే మన జీవితంలో చేయటానికి దేవుడు ఇష్టపడతాడు. చాలా సందర్భాల్లో మనం దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకొనని కారణాలు బట్టి అనేకమైన సమస్యలు గుండా మనం వెళ్తూ ఉంటాం. ఆ యొక్క సమస్యలు మనకు సంభవించినప్పుడు కొన్నిసార్లు తట్టుకోలేనంత పరిస్థితులు ఏర్పడతాయి. అవి వ్యాధి బాధలు ఉండొచ్చు, రకరకాల పరిస్థితులు మనం జీవితంలో ఫేస్ చేయవచ్చు. సో ఆ సందర్భాలను బట్టి దేవుడు నాతో ఉంటే నాకెందుకు ఈ శ్రమ, దేవుడు నాతో ఉంటే ఈ పరిస్థితులు నాకెందుకు ఎదురవుతాయి అని మళ్ళీ మనము సో దేవుణ్ణే నిందించేటువంటి వారంగా ఉంటాం. ఎప్పుడైతే దేవుని చిత్త ప్రకారం మనం జరిగించడానికి ఇష్టపడతామో దేవుడు కూడా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగిస్తాడు. సో దేవునికి మనం అప్పగించుకుంటే దేవుడే అంటే మన జీవితంలో మనకి ఏది అనుకూలమో, సో దేవుని దృష్టిలో మన విషయంలో దేవుడు ఏదైతే జరిగించాలని ఆశపడతాడో సో అదే మనలో ఆయన జరిగించటానికి ఇష్టపడతాడు అనమాట. ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 24వ వచనం చదివితే, యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక. ఇక్కడ సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే సౌలు దావీదు మధ్య జరిగిన సంభాషణ అనమాట. అయితే ఆ సౌలు దొరికినప్పటికీ దావీదు తను వదిలినట్లుగా ఈట మాత్రమే తను తీసుకొని వెళ్ళినట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో ఆ సందర్భాన్ని బట్టి చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణం నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాను. అక్కడ సౌలు దొరికినప్పటికీ మంచి బుద్ధితో సో దావీదు తనను వదిలిపెట్టినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. దాన్ని బట్టి నా దృష్టికి అంటే నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున ఈరోజు నీ ప్రాణాన్ని నేను కాపాడుతూ వచ్చాను. సో అలానే తనదంటే నా ప్రాణం కూడా నీ దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని అక్కడ దావీదు సౌలుతో ఈ మాటలు సెలవిచ్చారనమాట. సో మనం ఆ యొక్క వాక్యాన్ని చదివితే అప్పుడు కింద 25వ వచనంలో సౌలు అంటాడనమాట. అందుకు సౌలు, దావీదా నాయన, నీవు ఆశీర్వాదం పొందుదుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయం నొందుదుగాక అని దావీదుతో అనెను. సో అక్కడ దావీదు ఆశపడింది బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాడు. కానీ ఆ బాధలన్నిటిలో నుండి మాత్రమే కాదు, ఇంకా సౌలు తనని ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. నీవు ఆశీర్వాదం పొందుదుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదుగాక. ఒక శత్రువు ద్వారా ఒక దీవెన వచనం, ఒక ఆశీర్వాదాన్ని దావీదు పొందినట్లుగా దేవుడే తన నోట ఉంచి దావీదుకి ఈ యొక్క అభయాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు ఉదయకాలం. సో మనం ఈ సందర్భాన్ని బట్టి ఆలోచించినట్లయితే శత్రువులను సహా ప్రేమించే మంచి మనస్సు మనలో ఉన్నప్పుడు తన దృష్టికి అనుకూలమైన దానిని తన దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. పరిస్థితులన్నింటిలో, బాధలన్నింటిలో నుండి మనల్ని తప్పిస్తాడు. సో అంటే దేవునికి తన చిత్త ప్రకారం, తన ఇష్ట ప్రకారమే మంచి విషయాలన్నింటినీ కూడా మన ద్వారా ఆయన నెరవేర్చి మన ద్వారా తన ఘనమైన నామము మహిమపరుచుకునేలా చేస్తాడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులు ఏవైనా సరే దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక. దేవుని దృష్టికి ఏదైతే అనుకూలమో దానినే మన జీవితంలో జరిగించి మనల్ని సంతోషింపచేసేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దాన్ని చేయునుగాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.